వివాహం అనేది ప్రతి ఒక్కరి జీవితంలోనూ మరుపురాని ఘట్టం. ఇది వధువరులకు జీవితాంతం గుర్తుంచుకునే మధురమైన జ్ఞాపకం. ఈ జ్ఞాపకాలు ఇప్పుడు చాలా కాస్ట్లీగా మారిపోయాయి. ధర్మార్థ కామమోక్షాల నాలుగు పురుషార్థాల్లో ఒకటైన కామాన్ని ధర్మబద్ధంగా నియంత్రించేందుకు పెద్దలు, ఋషులు సమర్థవంతంగా రూపొందించిన ఏకైక మార్గం వివాహం. ఇది మన పూర్వీకులు సృష్టించిన అద్భుతమైన జీవన సూత్రం. మాఘమాసం రాగానే తెలుగు రాష్ట్రాల్లో వివాహ వేడుకలు సందడి మొదలవుతుంది. ఫంక్షన్ హాళ్లకు, డెకరేషన్కు, భోజనాల కోసం అధిక డిమాండ్ మొదలవుతుంది. ఇక హైదరాబాద్ లాంటి నగరాల్లో ఒక ఫంక్షన్ హాలుకు 12 గంటలకు అద్దె సుమారు 6 లక్షల వరకు ఛార్జ్ చేస్తున్నారనేది సమాచారం. ఇక డెకరేషన్కి అయితే చెప్పనవసరం లేదు, సుమారు 2 లక్షల నుంచి 20 లక్షల వరకు ఖర్చు అవుతుంది. ఇక ఫోటోలు, వీడియోగ్రాఫ్లకు అయితే ఇంక చెప్పనవసరం లేదు, 3 లక్షల నుంచి 6 లక్షల పైనే అని చెప్పవచ్చు. 3 రోజుల పాటు సంగీత్, పెళ్లి వేడుకలు నిర్వహించాలంటే డెకరేషన్, భోజనాలకు మాత్రమే కనీసం 15 లక్షలు ఖర్చు అవుతుందని ఒక చిన్న అంచనా. తెలుగు సాంప్రదాయాలకు తోడుగా నార్త్ ఇండియా సాంప్రదాయాలు అయినటువంటి సంగీత్, హల్దీ వంటి వేడుకలు మన పెళ్లిళ్ళలో చోటు చేసుకున్నాయి. ఈ వేడుకలకు లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ఈ ప్రీ వెడ్డింగ్ షూట్ల పేర్లతో పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు కలిసి బాహుబలి తరహా సెట్స్ వేయడం ఆనవాయితీగా మారింది. ఇక విందు భోజనాలు సరే సరి, ఒక మాస్టర్ కన్వెన్షన్ హాల్లో ఒక ప్లేటుకు 1000 రూపాయల నుంచి ఇక చెప్పనక్కర్లేదు. చాలా పెళ్ళిళ్ళలో కనీసం 50 రకాల వంటకాలను అయితే వడ్డించడం జరుగుతుంది. మరి దీని వ్యయం ఎంత ఉంటుందనేది ఒక సామాన్యుడికి అంతుపట్టని విషయం. మధ్యతరగతి కుటుంబాలు, పేదవారు అప్పులు తెచ్చి మరీ పెళ్లిళ్ళు చేస్తున్నారు. సగటున ప్రతి పెళ్లికి 10 లక్షల నుండి పైనే ఖర్చు పెడుతున్నారు. 2023-24 సర్వే ప్రకారం ఒక కుటుంబం సగటున 28 నుంచి 30 లక్షలు ఖర్చు పెడుతున్నట్టు సర్వేలో చెబుతున్నారు. పిల్లల చదువుల కన్నా పెళ్లి ఖర్చులపైనే ఎక్కువ వ్యయం చేస్తున్నారనేది ఈ సర్వే చెప్పిన సత్యం. తెలుగు రాష్ట్రాల్లో కనీసం 500 మంది అతిథులు పిలవకుండా పెళ్లి చేయడం అనేది అరుదుగా మారింది. పెళ్లి అనేది కుటుంబ గౌరవానికి ప్రతీకగా మారడంలో ఈ ఖర్చులపై అదుపు లేకుండా పోయిందనేది ఇప్పుడు సర్వేల్లో చెబుతున్న మాట.